అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట పార్వతీ శంకరుల పరిణయపు శోభ, పార్వతీ శంకరుల కళ్యాణం పాట అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. త్రిపుర ధనుజాంతకుడు అపురూపమౌవరుడు, త్రిపుర ధనుజాంతకుడు అపురూపమౌవరుడు, త్రిపుర సుందరి గిరిజ దివ్యమౌ వధువు. గోత్ర గోత్రజ పెండ్లి కూతురు ఉమాదేవి, గోత్ర గోత్రజ పెండ్లి కూతురు ఉమాదేవి, నాద గోత్రజుడాయనట పెండ్లి కొడుకు, నాద గోత్రజుడాయనట పెండ్లి కొడుకు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. భ్రమర కుంతల చేయి పట్టినాడిదిగో, భ్రమర కుంతల చేయి పట్టినాడిదిగో, మల్లెవన్నీయవాడు మల్లికార్జునుడు. సీతాద్రి తానుగా శ్రీగిరికి వచ్చి, సీతాద్రి తానుగా శ్రీగిరికి వచ్చి, కన్యనిడి శంభునకు కనిరి వేలుపులు, కన్యనిడి శంభునకు కనిరి వేలుపులు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన.
గౌరిగళమున తాళి కట్టె సర్వేశుడు, గౌరిగళమున తాళి కట్టె సర్వేశుడు, మొరసె సురదుందుభులు ముచ్చటలు విరిసి, మొరసె సురదుందుభులు ముచ్చటలు విరిసి, ఆది దంపతులు ఆర్య మహాదేవులు, ఆది దంపతులు ఆర్య మహాదేవులు, నిత్య నూతనులు మన నిండు దైవములు, నిత్య నూతనులు మన నిండు దైవములు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వికళలొలికె శ్రీ పర్వతము పైన.